Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. kisan vani కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో విందాం పశువులలో కుందేటి వెర్రి వ్యాధి సర్ర లక్షణాలు, చికిత్స, నివారణ. ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ తో ముచ్చట. ఇంకా రైతు అంతరంగంలో వివిధ పంటల సాగులో అనుభవాలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం గోండుకోసరా గ్రామానికి చెందిన పూసం వసంతరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట. ముందుగల వాతావరణ సూచన. ఆదిలాబాద్ జిల్లాలో ఇలా ఆకాశం నిర్మలంగా ఉండే పొద్దుగలటి పూట చలి తీవ్రత ఎక్కువగా ఉండి గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ ఎనిమిది శాతంగా ఉండే గాలి గంటకు వేగం ఆరు కిలోమీటర్ల. మార్కెట్ ధరలు: పత్తి ప్రైవేటు వారి ధర ఎనిమిది శాతం తేమతో ఆరు వేల ఆరు వందల ఇరవై, సిసిఐ వారి ధర ఏడు వేల ఇరవై క్వింటాలికి, సోయాబీన్ క్వింటాలికి నాలుగు వేల ఎనిమిది వందలు. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. మీరు వింటున్నారు kisan vani. రక్తంలో ఉండే ట్రిపానోసామా అనే పరాన్న జీవి వల్ల వచ్చే వ్యాధి కుందేటి వెర్రి వ్యాధి. ఈ వ్యాధిని సర్రా అని కూడా అంటారు. పశువులలో ఒక రకమైన జోరిగ కాటు ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. అన్ని వయసు గల పశువులకు ఈ వ్యాధి సంక్రమించే అవకాశం ఉంది. ఇంకా ఈ వ్యాధి గురించి మరింత వివరంగా ఇప్పుడు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ ముచ్చటలో విందాం.
పశువుల్లో వచ్చే కుందేటి వెర్రి వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి? మరి ఈ వ్యాధి తీవ్రత ఏ రకంగా ఉంటుంది? దీనికి చికిత్స ఏమి? మరి ఈ పశువులు ఈ వ్యాధి బారిన పడితే ఎసుంటి నివారణ చర్యలు తీసుకోవాలి? ఈ ముచ్చట్లు చెప్పతందుకు ఇలా మన స్టూడియోలో ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యులు డాక్టర్ వి సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా ఈ పశువుల్లో వచ్చే ఈ కుందేటి వెర్రి వ్యాధి అయితే ఉందో ఇది ఎట్లా వస్తుంది, దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ కుందేటి వెర్రి వ్యాధి, సర్ర వ్యాధి అంటుంటాం. ఈ కుందేటి వెర్రి వ్యాధి అనేటువంటిది పశువులలో ఒక ప్రోటోజోవా వలన వస్తుంది. ఆ ప్రోటోజోవా అనేటువంటిది మన కళ్ళకు కనిపించదు, అంత చిన్నగా ఉంటుంది ఈ ప్రోటోజోవా.
ఇది ఈ పిడుదులు గోమార్లు ఏవైతే ఉంటాయో ఆ పిడుదులు గోమార్లలో ఈ ప్రోటోజోవా తయారవుతుంది.
ఆ! హ్మ్.
ఆ తయారైనటువంటి దాన్ని పిడుదులు గోమార్లు ఎప్పుడైతే రక్తం పీల్చుకుంటాయో, పశువుల యొక్క రక్తంని పీల్చేటప్పుడు ఇవి వాటి లోపలికి రక్తంలోకి ఈ ప్రోటోజోవాని ఎక్కిస్తాయి.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే మనుషులకు మలేరియా ఏ విధంగా దోమకాటు వల్ల వస్తుందో వీటికి సర్ర వ్యాధి అనేటువంటిది ఈ పిడుదులు గోమార్ల వల్ల వస్తుంది.
ఆ!
ఈ ప్రోటోజోవా వ్యాధి ఇది రక్తంలో ఉంటుంది వ్యాధి.
హ్మ్. హ్మ్. హుహు. అయితే ఇప్పుడు ఈ కుందేటి వెర్రి వ్యాధి ఏదైతే ఉన్నదో దీనికి ఇంకా ఏమన్నా పేర్లున్నాయా? ఏమేం పేర్లతోని పిలుస్తారు ఆ పేర్లు?
ముఖ్యంగా మన దగ్గర పిల్లి రోగం అని కూడా అంటాము.
హ్మ్.
పిల్లులకు పులులకు వస్తుంది.
హ్మ్.
అదేవిధంగా అన్ని పశువులకు వస్తుంది. ఆవులు, గేదెలు, తర్వాత గొర్రెలు, మేకలలో, ఒంటెలలో, పులులలో ఎక్కువగా వస్తుంటుంది ఈ వ్యాధి.
హ్మ్. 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 హ్మ్.
ఈ వ్యాధి వచ్చినప్పుడు పశువులు చనిపోవడం కూడా జరుగుతుంది.
హ్మ్.
దీంట్లో మూడు రకాలుగా వస్తాయి వ్యాధి అనేటువంటిది.
హుహు.
ఒక్కోసారి ఏమవుతుందంటే చికిత్స చేయకంటే ముందే చనిపోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది.
హ్మ్. అంటే ఆ వ్యాధి వచ్చిందని గుర్తించక ముందే పోయే ప్రమాదాలు కూడా ఉంటాయి.
వ్యాధి ప్రమాదాలు ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ వ్యాధికి ఇంకేమేం పేర్లున్నాయి? అట్లాగే ఇది ఏ ఏ పశువులకు వస్తదనే దాని గురించి చెప్పిండ్రు కదా! మరి అసలు ఈ సర్ర వ్యాధి వస్తే లక్షణాలు ఎట్లా ఉంటాయి? మనం ఎట్లా గుర్తుపట్టాలా?
ముఖ్యంగా దీని లక్షణాలు అనేటువంటివి ఎప్పుడైతే ఈ వ్యాధి రక్తంలో ఎక్కువైపోతుందో ఈ ప్రోటోజోవా ఈ గ్లూకోజ్ అనేటువంటి దాన్ని రక్తం నుంచి గ్లూకోజ్ని తీసుకుంటుంది ప్రోటోజోవా.
హ్మ్. ఓహ్!
గ్లూకోజ్ తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది అంటే పశువు యొక్క మెదడుకు రక్తం సరఫరా గ్లూకోజ్ అనేటువంటిది తగ్గిపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే మెదడుకు గ్లూకోజ్ ఉండదో అప్పుడు పశువు చక్కెర వచ్చినట్టు అవుతుంది, అంటే తిరుగుతుంది, రౌండ్గా తిరుగుకుంటా పశువు పడిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఆ! హ్మ్.
వణకడం అనేటువంటిది ఉంటుంది.
ఓహ్!
అదేవిధంగా విపరీతమైనటువంటి జ్వరం ఉంటుంది.
హ్మ్.
ఒక వంద నాలుగు నుంచి ఒక వంద ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
పశువు వణుకుతూ పడిపోవడము, అదేవిధంగా కళ్ళ నుండి నీళ్లు కారడము, కళ్ళల్లో పొర రావడము, కళ్ళు కనిపించకుండా పోవడము, వణుకుతూ ఈ వెనుక వెనుక రావడము అనేటువంటి లక్షణాల్ని మనము గమనిస్తుంటాం దీంట్లో.
హ్మ్. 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 హుహు. అయితే ఇప్పుడు ఈ సర్ర వ్యాధి ఏదైతే ఉంటదో దీన్ని ఎట్లా నిర్ధారిస్తారు? దాని గురించి చెప్పండి.
ముఖ్యంగా ఇప్పుడు ఈ మన ప్రోటోజోవా ఏదైతే ఉందో ఇది రక్తంలో ఉంటుంది.
హ్మ్.
రక్తం యొక్క ఎర్ర రక్త కణాల లోపల ఈ ప్రోటోజోవా ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే మనం గ్లూకోజ్ ఉంటుందో, గ్లూకోజ్ ఉన్నప్పుడు ఎర్ర రక్త కణాల నుంచి బయటకు వస్తుంది రక్తంలోనే.
అవును.
మనం రక్తం పరీక్ష చేసినట్లయితే మైక్రోస్కోప్ కింద మనకు ఈ ప్రోటోజోవాని మనము గుర్తించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రోటోజోవా అనేటువంటిది స్పిండిల్ షేప్లో ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రోటోజోవాని మైక్రోస్కోప్ కింద మనము డైరెక్ట్గా బ్లడ్ శాంపుల్లో మనం చూడవచ్చు, లేదా స్ట్రెయినింగ్, లీష్మెన్ స్ట్రెయినింగ్ చేసినట్లయితే కూడా మనం దీన్ని మనం చూడవచ్చు. ఈ విధంగా మనము బ్లడ్ శాంపుల్ ద్వారా దీన్ని మనం నిర్ధారించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ వ్యాధిని నిర్ధారించిన తర్వాత దీనికి చికిత్సలు ఎట్లా చేస్తారు? ఏ విధంగా చేయాలి? దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ వ్యాధి అనేటువంటిది ప్రోటోజోవా రక్తంలో గ్లూకోజ్ని తీసుకుంటుంది కాబట్టి ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ రక్తంలో ఎక్కువగా ఉంటుందో అప్పుడే రక్త కణాల నుంచి బయటకు వచ్చి ఈ గ్లూకోజ్ని సేకరిస్తుంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత గ్లూకోజ్ ఎప్పుడైతే ఉండదో అప్పుడు రక్త కణాలు లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ!
లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఇచ్చే Treatment ఇంజెక్షన్లు పనిచేయకుండా పోతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీనికి ముఖ్యంగా పశువుకు సర్ర వ్యాధి నిర్ధారణ అయినప్పుడు నరాల ద్వారా గ్లూకోజ్ అనేటువంటిది ఎక్కియడం మొదటిది.
హ్మ్.
తర్వాత దీనికి ఇంజెక్షన్స్ రూపంలో బెర్నిల్ కానివ్వండి, లేదా క్వీనాపైరమిన్ సల్ఫేట్ కానివ్వండి, క్వీనాపైరమిన్ క్లోరైడ్ ఇలాంటి ఇంజెక్షన్లని ఇచ్చి, అదేవిధంగా దీంతో పాటుగా మనము ఆక్సిటెట్రాసైక్లిన్ అనే యాంటీబయాటిక్ వాడాల్సి, జ్వరంని తగ్గించేటువంటి పారాసెటమాల్ మందులు వాడాలి.
హ్మ్. హ్మ్. ఆ!
దీనికి నరాల బలహీనత ఏర్పడుతుంది కాబట్టి ఒక నర్వ్ టానిక్ అనేటువంటిది మనము ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఈ గోమార్లు పిడుదులు అనేటువంటివి ఉండకుండా మనము ఒక ఐవర్మెక్టిన్ అనేటువంటి ఇంజెక్షన్ని కూడా మనము ఇవ్వవలసిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఈ విధంగా మనము లైన్ ఆఫ్ Treatment అనేటువంటిది చాలా ముఖ్యము.
హ్మ్.
దీంట్లో గ్లూకోజ్ ఎక్కి అన్నట్లయితే ఇంజెక్షన్లు మనకు పనిచేయకుండా పోతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం కొన్ని దగ్గరలో చూస్తుంటాము, జూ పార్కులలో కానివ్వండి, బయట పులులు చనిపోతుంటాయి.
ఆ! అవును.
ఈ పులులు చనిపోవడానికి కారణము ఎక్కువగా ఈ కుందేటి వెర్రి వ్యాధే, అంటే సర్రా వ్యాధి వల్లనే ఎక్కువ పులులు చనిపోతుంటాయి.
హ్మ్.
వీటికి మనం లైన్ ఆఫ్ Treatment చేయాలంటే చాలా కష్టం. వీటికి గ్లూకోజ్ ఎక్కించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని మనము ఈ ఇంజెక్షన్స్ ఎన్ని ఇచ్చినా కానీ ఈ వ్యాధిని మనము అరికట్టలేము.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ గ్లూకోజ్ అనేటువంటిది ఎక్కించడం అనేటువంటిది చాలా ముఖ్యం. కాబట్టి మనము పశువులకు ఈ లైన్ ఆఫ్ Treatment అనేటువంటిది సరిగ్గా చేసి దీన్ని తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఆ! అయితే ఇప్పుడు ఈ వ్యాధి తీవ్రత గురించి చెప్పిండ్రు, దీని చికిత్స గురించి చెప్పిండ్రు కదా! మరి ఈ వ్యాధిని ఆహ్, ఎట్లా నివారించాలి దాని గురించి కూడా సూచిస్తారా?
ముఖ్యంగా మనకు ఈ పిడుదులు గోమార్ల వల్ల వస్తుంది కాబట్టి ఈ పిడుదులు గోమార్లని తగ్గించుకోవడానికి మనము సైపర్మెత్రిన్ కానివ్వండి, లేకపోతే బ్యూటాక్స్ మందులు కానివ్వండి, పశువులకు పిడుదులు గోమార్లు లేకుండా మనము స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. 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 ఆ!
ఎప్పుడైతే మనకు ఈ వ్యాధి ఒక్క పశువులో వచ్చిందో అప్పుడు మనం వెంటనే కొట్టం లోపల అదేవిధంగా పశువు పైన కూడా మనము ఈ బ్యూటాక్స్ అనేటువంటి మందుని ఒక లీటర్కి మూడు ఎంఎల్ల చొప్పున వేసి దీన్ని స్ప్రే చేసినట్లయితే పిడుదులు గోమార్లని మనము చంపేసి వేరే పశువులకు ఈ వ్యాధి రాకుండా మనం నివారించుకోవచ్చు.
హ్మ్. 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 ఆ!
అదేవిధంగా కొట్టాలలో కూడా ఈ కుటార్లో కానివ్వండి, కొట్టాల లోపల సందులలో ఈ గుడ్లు పెడుతుంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ గుడ్లు కూడా చనిపోవాలంటే మనం కొంత కొంత కిరోసిన్ని కూడా మనం కలిపి పిచికారీ చేసినట్లయితే ఆ గుడ్లను కూడా మనం చంపేసి ఈ పిడుదులు గోమార్లు లేకుండా మనము కాపాడుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ వ్యాధి ఇంకా ఏ వ్యాధులతోని పోలి ఉంటది? ఈ సర్ర వ్యాధితో పోలి ఉన్న వ్యాధులు ఎట్లా ఉంటాయి? వాటి గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ సర్ర వ్యాధితో పోలి ఉండే లక్షణాలు వేరే వ్యాధులలో ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
మనకు నాగుంబాము కుట్టినప్పుడు కూడా ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కుక్క కాటు వల్ల పిచ్చి ఏదైతే వస్తుందో ఈ కుందేటి వెర్రి వ్యాధి అంటున్నాం కదా, వెర్రి అంటే పశువుకు పిచ్చి లేసినట్లు కూడా ఈ లక్షణాలు కూడా ఈ కుక్క కాటు వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా లిస్టీరియోసిస్ అనేటువంటి ఒక బ్యాక్టీరియా వ్యాధి ఉంటుంది. ఈ లిస్టీరియోసిస్ వ్యాధిలో కూడా పశువు రౌండ్గా తిరుగుతుంటుంది, తిరుగుడు రోగం అని కూడా అంటుంటారు.
హ్మ్.
ఈ వ్యాధిలో కూడా ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. కాబట్టి మనం బ్లడ్ శాంపుల్ని మనం తీసుకొని పరీక్ష చేసినట్లయితే ఖచ్చితంగా మనము ఈ సర్రా వ్యాధిని నిర్ధారించుకోవచ్చు. ఈ విధంగా మనము లక్షణాల్ని బట్టి కొంచెం మనం నిర్ధారించుకోలేము, కానీ బ్లడ్ శాంపుల్ ఏదైతే రక్త పరీక్ష చేస్తామో దాని ద్వారా మనము నిర్ధారించుకోవచ్చు.
హ్మ్. అయితే చివరగా చెప్పుండ్రి, ఈ వ్యాధికి సంబంధించి ఏమైనా టీకాలు ఉన్నాయా? ఇప్పుడు ఎట్లయితే పశువులు నీలి నాలుక వ్యాధి కానీ ఇంకా రకరకాల వ్యాధులకు సంబంధించిన టీకాలు ఉన్నాయి, అట్లనే ఈ సర్ర వ్యాధికి సంబంధించి కూడా ఏమైనా టీకాలు ఉన్నాయా?
అవును,
ఉంటే ఎప్పుడెప్పుడు ఇప్పియాలా, ఎప్పుడు ఇస్తారు, దాని గురించి చెప్పండి.
ముఖ్యంగా మనకు ఈ వ్యాధికి పర్టికులర్గా టీకా అనేటువంటిది లేదు.
హ్మ్.
కానీ మనము ఏదైతే చికిత్సలో ఉపయోగిస్తున్నామో క్వినాపైరమిన్ సల్ఫేట్, క్వినాపైరమిన్ క్లోరైడ్ అనేటువంటి మందుని మనం ఒకసారి ఇచ్చినట్లయితే ఇది మూడు నెలల వరకు పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మన మందలో ఒక పశువుకు సర్రా వ్యాధి వచ్చింది అని తెలుసుకున్నప్పుడు మిగతా పశువుల్ని మనం కాపాడుకోవడానికి ఈ క్వినాపైరమిన్ సల్ఫేట్, క్వినాపైరమిన్ క్లోరైడ్ అనేటువంటి మందుని మనము ఈ చర్మం కింద ఇచ్చినట్లయితే దీన్ని మనకు మూడు నెలల వరకు పశువుల్ని మనం కాపాడుకోవచ్చు. ఈ విధంగా మనకు పశువులకు ఈ వ్యాధి నుంచి నివారణ చేసుకోవడానికి అవకాశం ఉంది.
చాలా సంతోషం సురేష్ గారు. ఈ పశువుల్లో వచ్చే కుందేటి వెర్రి వ్యాధికి సంబంధించి లక్షణాలు ఎట్లా ఉంటాయి, దీనికి చికిత్స ఏమున్నది, దీని నివారణకు ఏం చేయాలా అనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే ఈ పశువులకు సంబంధించిన రైతులు ఉన్నారో వాళ్ళు తమ పశువులకు ఈ వ్యాధి రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా వెంటనే ఆ లక్షణాలని బట్టి గుర్తించి సకాలంలో పశు వైద్యశాలకు వెళ్ళి వైద్యుల్ని సంప్రదించి తగు వైద్యం చేయించి వాటిని కాపాడుకుంటారని భావిస్తూ ఈ చక్కని సమాచారాన్ని మా శ్రోతలకు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
పశువులలో కుందేటి వెర్రి వ్యాధి లక్షణాలు, చికిత్స, నివారణ ఈ అంశం గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యులు డాక్టర్ వి సురేష్ తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం యూట్యూబ్లో ఎప్పటికప్పుడే అందుబాటులో ఉంచుతున్నది. అవన్నింటినీ వినాలంటే మీరు మా యూట్యూబ్ ఛానల్ చిరునామాని సంప్రదించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM. kisan vani కార్యక్రమం వింటున్నారు. ఇప్పుడు విందాం రైతు అంతరంగం ఈ శీర్షికన వివిధ పంటల సాగులో అనుభవాలు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం గోండుకోసరా గ్రామానికి చెందిన పూసం వసంతరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట.
నమస్కారం Pusam Vasanth rao.
నమస్తే.
మరి ముందుగా చెప్పుండ్రి, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది, అది ఏ రకమైన భూమి?
నాకు మూడు ఎకరాల భూమి ఉంది. అంటే మామూలు భూమి, ఇది కార్నర్ లెక్క ఉంటుంది.
చిలకానొచ్చు.
చెలకే.
మరి ఈ మూడు ఎకరాలకు నీళ్ళ సవలతు ఉన్నదా?
నీళ్ళ సవలతు ఉంది, ఇంజన్ పెట్టినాం. ఇది కరెంట్ లేదు, ఇంజన్ తోటి వేస్తున్నాం.
బోరు ఉన్నదా లేకుంటే బావి గింత ఉన్నదా?
బావి లేదు, వాగు నుంచి.
బావి ఉంది.
దాంట్లో పత్తి, వరి, మొక్కజొన్న, ఇవి అన్ని కందులు, మినపాయి ఇవి మొత్తం వేస్తున్నాం.
మరి ఇన్ని రకాల పంటలు సాగు చేస్తున్నారు ఎందుకు? మరి ఇన్ని రకాల పంటలు సాగు చేస్తున్నారు?
ఎన్ని అంటే మాకు ఒకటేసారి రావు కదా, మళ్ళీ వేసవి కాలంలో తీయబడుతుంది ఒక పంట. ఇప్పుడైతే పత్తి అయి వస్తున్నాయి కానీ తర్వాత రావు. తర్వాత నీళ్ళు పెట్టే చేయాలి.
ఒక్కొక్క పంట గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఈ సంవత్సరం పత్తి ఎన్ని ఎకరాల్లో వేసినావు ఈ ఆనాకాలం?
ఈసారి నాలుగు ఎకరాలు వేసిన అయితే కొంచెం పత్తి ఇంకా బాగానే ఉంది, కాకపోతే రేటే లేదు మాకు.
ఇప్పటి వరకు పత్తి ఎన్ని క్వింటాలు వెళ్ళింది మీకు?
ఇప్పుడు నలభై దాకా వెళ్ళింది, నీళ్ళు వచ్చిన కాబట్టి.
ఇంకా వెళ్తుందా?
ఇంకా ఎల్లుడి కష్టమే, ఒక ఆఖరే ఇక సర్వైతున్నది ఇక.
ఈ పత్తి ఏం రకం పెట్టుకున్నావు?
బ్రహ్మ, మల్లికార్జున, పాతయ్య.
ఎట్లా పెట్టినావు అంటే వరుసకు వరుసకు ఎంత దూరం, మొక్క మొక్కకి ఎంత దూరం?
నాలుగు పిట్ల గుంటతో చేసినాం.
దీంట్లో కలుపు సమస్య వచ్చినప్పుడు ఎట్లా తగ్గించుకున్నారు కలుపుని?
మందే కొట్టినాం ఇక.
మంది పెట్టలేగా?
ఆహా, ఇది గడ్డి మందే కొట్టినాం. మళ్ళీ పులుపు ఇది వేసినాం కదా యూరియా డిఏపిలో మూడు సార్లు వేసినాం.
ఎప్పుడెప్పుడు వేసిండ్రు?
టైం పట్టి టైంకి మూడు సార్లు అయి పడుతుంది.
ఎట్లా మీరు ఎడ్లతో వ్యవసాయం చేస్తారా లేకుంటే ట్రాక్టర్ ఉన్నదా?
లేదు, ఎద్దులతోటే చేస్తాం.
ఎడ్లు అరకతో వ్యవసాయం చేస్తారు.
ఆర్కతోటి.
ఇప్పటి వరకు ఈ పత్తి పంట మీద ఎంత ఖర్చు చేసింది మొత్తం మీరు?
మొత్తం నాకు అయింది నలభై వేల దాకా
మరి ఇప్పుడు నీకు నలభై క్వింటాలు వెళ్ళింది, మంచిగా లాభం దొరికినట్టేనా?
వెళ్ళింది. లాభం ఏం దొరకలేదు, మొత్తం చేసినాయే కట్ట బరాబర్ అయినాయి.
అంటే చేసిన ఆడికి ఆడికే ఇంకెంత వెళ్తుంది మరి పత్తి?
ఆడికి ఆడికి అయినాయి. ఇప్పుడు ఇక ఒక వెళ్తుంది ఇక పది దాకా వెళ్ళచ్చు.
ఇది నీకు లాభం అనుకోవచ్చా?
ఇక ఏమో లాభము నష్టమే ఇక తెలియదు.
చివరి వరకు తెలుస్తుంది.
ఆ చివరి వరకు తెలుసు.
ఇప్పుడు ఈ పంటను ఎన్ని రోజుల తర్వాత తీసేస్తారు ఈ పత్తి పంటను?
ఈ పత్తి పంటకి ఇక నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు. ఏమంటే ఇప్పుడు డిసెంబర్లో తీస్తారా జనవరిలో?
డిసెంబర్లో.
పత్తికి అయితే మీకు మంచిగా ఉన్నది ఇప్పటి వరకు అయితే.
ఇప్పటి వరకు మంచిగా ఉన్నది.
పత్తితో పాటు మీరు జొన్న, మొక్కజొన్న, ఇంకా తొగరి, వరి కూడా సాగు చేస్తున్నామన్నారు కదా. జొన్న ఎప్పుడు వేస్తారు?
పత్తి మొత్తం తీసిన తర్వాత, పత్తి తీసిన తర్వాత నీళ్లు పెట్టి.
ఎంత వేస్తారు జొన్న?
జొన్న అంటే ఒక ఎకరం, మళ్ళీ తర్వాత గోధుమలు ఉంటాయి అంతే.
ఈ పంటలన్నీ రకరకాలు పండిస్తున్నారు ఎందుకు మరి? అంటే మీరు తినడానికా లేకుంటే అమ్మడానికి?
లేదు, తినడానికి. పత్తి ఇక అమ్మడానికి అవుతుంది కదా, తినడానికి.
ధాన్యాలు మాత్రం ఈ జొన్న పంటకి ఏమేమి పని ఉంటుంది? జొన్న పంటకి ఎట్లా మనం భూమిని తయారు చేసుకోవాలా?
జొన్న పంట కంటే ఫస్ట్ తయారు చేయాలి. తయారు చేసిన తర్వాత నీళ్ళు వదలాలి. నీళ్ళు వదిలిన తర్వాత కాసేపు ఆరాలి. ఆరిన తర్వాత జొన్న పోస్తాం.
ఏ రకం విత్తుకుంటారు జొన్న? అంటే బయట నుంచి తెచ్చుకుంటారా లేకుంటే విత్తనాలు మీ ఇంట్లోనే ఉంటాయి?
లేదు, విత్తనం ఇంటి నుంచే, ఇంటి దగ్గరనే ఉంటది. లేకపోతే పక్క వాళ్ళే తీసుకురావాలి, కొనుడు లేదు ఇక.
మీకు ఒక ఎకరానికి ఎన్ని కిలోలు పడుతుంది?
ఇక ఒక ఎకరానికి నాలుగు కిలోలు పట్టచ్చు. ఇక మా పోసే దాన్ని పట్టు ఉంటది. మాకు చొప్ప ఇంకా కావాలి కదా.
దాన్ని బట్టి పోసే దాంట్లో ఉంటుంది, ఎన్ని పడుతుంది ఎన్ని పడదు అని.
దీనికి ఏమన్నా పురుగులు రోగాలు వస్తాయా జొన్నకు?
ఆ జొన్న కాస్తుంది, మందు కొట్టాలి ఒకసారి.
ఏ పురుగు వస్తుంది?
పచ్చ పురుగు ఎక్కువ శాతం వస్తుంది, దానికే మందు కొట్టాలి ఒకసారి, అయిపోతుంది.
ఒకసారి కొడితే అయిపోతుంది. ఎరువులు ఏమన్నా ఇయ్యబడుతుంది?
ఎరువులు లేదు, మొత్తం ఇట్లానే సింగలే. పోసిన తర్వాత ఎరువులు గిరువులు లేదు, ఒకసారి మందు కొట్టాలి, తప్పనిసరి కొట్టాలి.
ఏ మందు కొడుతుంది అప్పుడు?
ఇక ఏ మందు మనకు నచ్చిన మందు వేసుడే.
అంటే మీరు ఏదైతే పురుగు నివారించబడుతుందో, పురుగు దేనికైతే చస్తుందో ఆ మందు కొడతారు.
ఆ మందు కొడతాం.
ఇది ఎన్ని రోజులకు చేతులకు వస్తుంది?
ఎండాకాలం వస్తుంది, అంటే మార్చి వస్తుంది.
ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల దాకా వెళ్తుంది ఈ జొన్న?
జొన్న అంటే రెండు మూడు కుంటలు వెళ్ళొచ్చు, దాంట్లో కొంచెం పోయేది కూడా ఉంటుంది, మొత్తం ఒకటేసారి రాదు, అది పోతుంది వస్తుంది.
మీ ఇంటికి పనికి వస్తాయి మరి?
ఆ ఇంటికే పనికి వస్తుంది.
చొప్పనేమో గోదలకు పనికి వస్తాయి.
ఎడ్లకి
ఇట్లా పిట్టెలు కానీ అడవి పందులు కానీ ఏమన్నా వస్తాయి ఈ జొన్నకు?
అడవి పందులు వస్తాయి, మొత్తం ఖరాబ్ చేస్తాయి. దానికి కొంచెం ఏం సపోర్ట్ లేదు, గవర్నమెంట్ ఇస్తే ఇంకా మంచిదే, కానీ ఇస్తలేరు కదా.
మీరు వీటిని ఎట్లా తరిమేస్తారు మరి?
ఇక ఏం చేస్తాం, మేమే ఉంటాం ఇక చేనులోనే పడి.
చేనులోనే ఉంటారు ఇక.
ఆవు
మొత్తానికి ఇంట్లో కూడా మీకు తక్కువ కాలంలోనే పంట చేతికి వచ్చేస్తుంది.
ఆవు ఆవు తక్కువ కాలంలో.
తర్వాత గోధుమ కూడా సాగు చేస్తున్నామన్నారు. గోధుమ ఏ రకం చేస్తారు?
గోధుమ అంటే అది నీళ్లు పట్టి ఉంటుంది, నీళ్ళని పట్టి ఉంటుంది, లేకపోతే ఇట్లా ఇంకో ఉంటాయి, నీళ్లు లేకపోయినా గోధుమలు ఉంటాయి, ఇలా ఇది మంచుతోటి అవుతాయి.
ఇప్పుడు మీరు చేసేది ఏది? మంచితోటి చాలా ఎక్కువ ఉంటుందా వాంకిడి సైడ్?
ఆవు ఆవు చలి పుల్లు ఉంటుంది, ఎందుకంటే ఉన్నాయి కదా డ్యాములు పక్క పక్కనే, వాటితోటి చలి ఎక్కువ ఉంటుంది.
కాబట్టి గోధుమ కూడా వచ్చేస్తుంది. ఎన్ని రోజులకు వస్తుంది ఈ గోధుమ పంట?
ఇక గోధుమ అంటే అదే మార్చి దాకా వస్తుంది, అంటే రెండు నెలలు కావాలి కదా.
గోధుమని ఎన్ని ఎకరాలు పెడతారు?
ఇక తినడానికి ఒక రెండు మూడు ఎకరాలు పెడతాం, తినడానికి కొంచెం అమ్మడానికి మాకు హెల్ప్ అవుతుంది అని అంతే పెడుతున్నాం.
ఎన్ని క్వింటాలు వెళ్తాయి అందాదా?
అందాజా వెళ్తుంది ఇక నాలుగు మూడు కుంటల దాకా వెళ్తుంది.
మీరు ఎంత ఉంచుకుంటారో ఎంత అమ్మేస్తారు?
ఇక క్వింటాల్ దాకా ఉంచుడు, రెండు కుంటలు మూడు.
మీ చుట్టాలకు దోస్తులకు ఇచ్చేస్తారు.
చుట్టాలు వస్తారు కదా, వాళ్ళకి ఇవ్వాలి వచ్చిన తర్వాత.
అదేవిధంగా మొక్కజొన్న కూడా సాగు చేస్తున్నామన్నారు కదా, ఈ మొక్కజొన్నని మీరు ఎప్పుడు అంటే యాసంగి పంటగా సాగు చేస్తారా లేకుంటే వానాకాలం పంటగా సాగు చేస్తారా?
ఇప్పుడు ఇప్పుడే వేసిన ఒక
ఓహో, ఇది యాసంగి పంటగా అంటే ఇప్పుడు రెండో పంటగా వేసింది,
ఇక అది పత్తి తీసిన తర్వాతే కొంచెం పత్తి తీసినాం, కొంచెం వేసినాం, వేసే దుంకి ఇంకా మళ్ళీ తయారు చేసి ఉన్నాయి భూములు, ఇంకా వేస్తాం.
ఇంకా వేస్తారు. మరి వసంతరావు గారు, మీరు కంది కూడా పండిస్తామన్నారు. కంది ఎట్లా అంతర పంటనేనా?
కంది పత్తిలానే ఉంటుంది, ఉన్నది కోయడానికి ఉన్నది, కోయడానికి వచ్చింది.
ఇప్పుడు ఉన్నదా? ఎంత వెళ్తుంది కంది పంట?
ఇక చెప్పలేము సార్, ఆ చేనులోనే ఉంది, వెళ్తుంది.
చేనులోనే ఉంది, వెళ్తుంది మంచిగానే, తినడానికి ఉంచుకుంటారు, ఇవి కూడా అమ్మేస్తారు.
లేదు ఆ సగం అమ్ముడు సగం తినుడు.
అదేవిధంగా వరి పంటను కూడా సాగు చేస్తున్నామన్నారు కదా, వరి పంట ఎట్లా సాగు చేస్తారంటే వానాకాలం పంటగా సాగు చేస్తున్నారా లేకుంటే యాసంగి పంటగా సాగు చేస్తున్నారా?
వేసవి పంటగా సాగిస్తాం.
యాసంగి పంట ఇప్పుడు వేసిండ్రా?
ఇప్పుడు వేయలే, ఇంకా పత్తి తీసిన తర్వాత వేద్దాం.
వేసుకున్నారా నారుమడి?
నార్మల్ వేసినాం.
ఇదేం రకం వరి రకం?
సన్నం ఇంకా దొడ్డు ఇంకా మూడు రకాలు ఉన్నది.
మరి ఈ వరి పంట ఎట్లా ఉంటుంది? ప్రతి సంవత్సరం ఎట్లా లాభం వస్తుంది ఈ వరిలో?
ఇక ఇది వర్షం పట్టి ఉంటుంది సార్. ఇక ఈ చలి ఉంటుంది వస్తుంది, చలి లేకపోతే పోవచ్చు. ఇలా రకరకాల ఇక జొన్నలు ఇంకా ఒక రకం ఉండదు, ఆ వాతావరణంలో ఉంటుంది.
అది కూడా వాతావరణం మీద ఆధారపడింది. మరి మీరు ఎన్నేళ్ళ వ్యవసాయం చేయబట్టి?
నేను పది సంవత్సరాలు అవుతున్నా.
ఒక పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్న రైతుగా వ్యవసాయంలో ఎట్లా చేసుకుంటే లాభాలు సాధించవచ్చు అంటారు?
ఇక దాన్ని చేసిన పట్టు ఉంటుంది, చేసుడు పట్టు ఉంటుంది.
ఎట్లా
చెయ్యనంటే రాదు, చేస్తే వస్తుంది.
ఎట్లా చేయాలా మీ అభిప్రాయం ప్రకారం?
ఇక ఎట్లా చేయాలంటే మంచిగా చేయాలి, టైం టు టైం. అది మందులు మొత్తం టైంకి టైం వేయాలి, అప్పుడైతే చేతిలో వస్తుంది, లేకపోతే రాదు.
మీరే సొంతగా చేస్తారా లేకుంటే కైకిలోళ్ళని పెట్టిస్తారా?
లేదు లేదు, కైకులు ఉంటారు పని చేయడానికి, మేమైతే సపరేట్ మాయలే ఉంటాయి, కానీ కైకులోళ్ళు కంపల్సరీ కావాలి.
ఇంకా మరి కూరగాయలు పెట్టి కూరగాయలు అమ్ముకున్న మంచి లాభాలు సాధించవచ్చు కదా, మరి ఆ వైపు ఆలోచిస్తలేరా?
కూరగాయలు కూరగాయలు పెడతలేము మేము, ఒక్క పత్తి జొన్ను ఇయ్యే, కూరగాయలు పెడతలేము, మొత్తం కొను తినుడే.
పెట్టుకోవచ్చు కదా మీరన్నా తినడానికి.
పెట్టుకోవచ్చు కానీ దీంట్లోనే అయిపోతుంది టైం, అవి పెట్టాలంటే బాగా టైం పడుతుంది.
కూరగాయల వైపు వెళ్తలేరు.
ఆహా, వెళ్తలేము.
మరి ఒక పది సంవత్సరాల వ్యవసాయం చేస్తున్న ఒక రైతుగా మీకు వ్యవసాయం మీద లాభమే ఉన్నదా?
లాభం ఉన్నది కానీ ఇప్పుడు అయితే రేట్ల బట్టి రేట్లు వస్తలేవు, తక్కువ ఇస్తున్నారు, కష్టమైతే ఎక్కువ చేస్తున్నాం.
ధరలుంటే మీకు లాభం ఉన్నదంటారు.
లాభం ఇప్పుడు ధరే లేదు పత్తికి, ఇంకా ఆరు వేల ఐదు వందలు అంటున్నారు, ఆరు వేలు అంటున్నారు. ఇక మాకు లాసే ఉన్నది కానీ లాభం ఏం లేదు.
సొంత భూమి ఉన్నది కాబట్టి కొనసాగిస్తున్నారు వ్యవసాయం.
ఆ వ్యవసాయం కొనసాగుతున్నాం.
మరి ముందు ముందు ఏమన్నా ఇట్లా కోళ్ళ పెంచుకోవడం కానీ, మేకలు పెంచడం కానీ, బర్రెలు పెంచుకోవడం కానీ అలాంటి ఆలోచన ఏమైనా ఉన్నదా?
అలాంటి ఆలోచన అంటే ఇంటి కోసమే పెంచుతాం, అమ్మడానికి అయితే లేదు, ఇంటి కోసమే.
చివరగా ఇప్పుడు అసలు వ్యవసాయంలో లాభం ఉన్నదా లేదా?
లాభం ఉంది, చేసే బట్టి ఉన్నది, చెయ్యనంటూ లేదు, చేస్తానంటూ ఉన్నది.
చివరగా Pusam Vasanth rao గారి నంబరు నేనే చెప్తున్నా, ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది ఏడు ఏడు ఐదు నాలుగు ఐదు ఏడు. మంచిదండి వసంతరావు గారు, మీరు సాగు చేస్తున్నటువంటి ఈ పంటల అనుభవాల్ని మాతో పంచుకున్నారు. మరి మీరు ఇప్పుడు సాగు చేస్తున్నటువంటి ఈ పంటల్లో మరియు మున్ముందు మీరు సాగు చేసేటువంటి వివిధ పంటల్లో మీకు మంచి లాభాలు, దిగుబడి రావాలని ఆశిస్తూ మీరు సాగు చేస్తున్నటువంటి ఈ పంటల అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన వివిధ పంటల సాగులో అనుభవాలు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం గోండ్కోసరా గ్రామానికి చెందిన పూసం వసంతరావుతో పి అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు. కార్యక్రమంలో ఇప్పుడు విందాం టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన యోసం పాట.
రైతన్నకు పంటనే చందమామలాగా, పండిన పంట చందమామలాగా నిండు పున్నమిలాగా అనిపిస్తుంది. అయితే ఆనందంగా పాడుకునే ఆ రైతన్న పాట.
ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న సందా మావయ్య చేతిల్లో మహిమ ఏమున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. అయినా మింటి సుక్కల్లల్లవాడు సెమట సుక్కల్లల్ల నీవు, అయినా మింటి సుక్కల్లల్లవాడు సెమట సుక్కల్లల్ల నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. వానకాలమస్తే మబ్బు గమ్ముకొని మరుగాయ జాబిల్లి నవ్వు, వానల్ల వరదల్లో బురద జిమ్మి ఉన్న మసక జాబిల్లి నువ్వు. అయినా మేఘాల సొగసువాడు మాగాని తేజస్సు నీవు, అయినా మేఘాల సొగసువాడు మాగాని తేజస్సు నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. రోజుకొక్క తీరు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం, పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టెడు కష్టాల రూపం. అయినా అమవాస నెలవంక వాడు ఉపవాస నెలవంక నీవు, అయినా అమవాస నెలవంక వాడు ఉపవాస నెలవంక నీవు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే.
కలువారేడు పేరు కాని కలువను వాడు చేరలేదు ఎంత పాపం. కట్టుకున్న దాని ముద్దు ముచ్చట లేక గడిపే రాత్రి ఎవడి శాపం. అయినా రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నువ్వు కాపు. అయినా రాత్రి పూటకు వాడు కాపు, రాత్రి తోటకు నీవు కాపు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. కాకమ్మ కథలోన రాహు కేతులతో ఏడాదికొకసారి గ్రహణం. పంట చేతికి రాక నిట్టూర రాహులే ఏడాదికేడాది గ్రహణం. అయినా వాడికైతే విడుదలుంది, జీవితాంతం నీవు బందీ. అయినా వాడికైతే విడుదలుంది, జీవితాంతం నీవు బందీ. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడాలేనే లెవ్వులే లెవ్వులే. పాల సముద్రాన వాడు పుట్టిండాని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరాల నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. అయినా వెన్నెలనిస్తాడు వాడు, వెలుగులేనే లేదు మీకు. అయినా వెన్నెలనిస్తాడు వాడు, వెలుగులేనే లేదు మీకు. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా లేనే లెవ్వులే లెవ్వులే. ఆకు పచ్చ సందా మామ నువ్వెలే.
టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయం పాట అది. ఇది ఇయాల్టి kisan vani.